నా పేరు భద్రయ్య, దానవాయిపేట, చర్ల మండలం, ఆర్కొత్తగూడ పంచాయతీ. ఇవాళ వర్షం వస్తుందని పోగు చేశాను. పోగు చేసి బరకం కప్పేసి ఇంటికి పోయి స్నానం చేసి అన్నం తిని వద్దామని లోపల ముందు వచ్చే మనుషులు కళ్ళం కాడ వస్తున్నారు. కారం వెంకటేశ్వర్లు ఆడొచ్చి, లేదు నీ మిరపకాయలకు నిప్పు పడ్డది అని ఫోన్ చేసే వాళ్ళకు ఉరికొచ్చే లోపల మొత్తం కాలిపోయి.
సుమారు ఎన్ని క్వింటాల వరకు కాలిపోయి ఉంటాయి?
ఉంటాయి, 15 క్వింటాల చిల్లరగా ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. మధ్య కోత.
అసలు ఎలా జరిగిందంటారు?
ఎలా జరిగిందంటే ఇంక ఎవరి మీద చెప్పాలని మనం.
ఇక్కడైతే చుట్టుపక్కల ఏ నిప్పు లేదు.
ఏముండలే, రాళ్ళు వేసి చక్కగా బరకం కప్పేసి వెళ్ళిపోయినా.
నా పేరు కుంజా వెంకటేశ్వర్లు, దానవాయిపేట, ఆర్కొత్తగూడెం పంచాయతీ, చర్ల మండలం. ఇందాక కొద్దిగా మబ్బు పడుతూ ఉంటే ఇందాక 7ంటికే బరకలు కప్పారు. ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి అన్నం తిని వెళ్దామనే లోపలనే ఇది జరిగిపోయింది. ఈ పక్కనైతే ఎక్కడ ఏ మంట కూడా లేదు.
సుమారు ఎన్ని క్వింటాల వరకు కాలిపోయినాయంటే?
2 ఎకరాలు. 2 ఎకరాలు అంటే ఇంచుమించు 10-15 క్వింటాలు చిల్లరగా ఉంటుంది.
పెట్టుబడి ఎంత పెట్టుంటారు ఇప్పటి వరకు?
ఇక పెట్టుబడి వచ్చి ఎకరానికి వచ్చి ఇంచుమించు ఒక 3 లక్షల దాకా అవుద్ది.